జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఫిబ్రవరి మాసమైనటువంటి రెండో నెలలో చివరి 16వ తారీఖు ఆదివారము చవితితో మొదలుకొని చివరిగా 28వ తారీఖు శుక్రవారము అమావాస్యతో ముగిసేటటువంటి ఈ తిథుల కాలంలో, అంటే మనకి ఈ ఫిబ్రవరి మాసంలో సెకండ్ హాఫ్ ఏదైతే మొదట 1 నుంచి 15 రోజుల పాటు వ్యవధి కాలంలో మనం చెప్పాం, తర్వాత చివరి 16 నుంచి 28 తారీఖుల మధ్య కాలంలో ఇప్పుడు 13 రోజుల వ్యవధి కాలమే వస్తుంది. కాబట్టి ఈ 13 రోజుల వ్యవధి కాలంలో ఈ రాశి కలిగిన వారి యొక్క అర్ధమాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఈ అర్ధమాస ఫలితాల్లో తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు, ఏ ఏ అంశాల మధ్య ఏ విధంగా నడుచుకోగలిగితే బాగుంటుందనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మీకు వివరణ తెలియపరుస్తాను. అలాగే ముందుగా ఈ రాశి కలిగినటువంటి వారికి కుటుంబంలో కొన్ని తలపెట్టాల్సినటువంటి శుభ కార్యక్రమాలలో చిన్న చిన్న ఆటంకాలు ఏర్పడటము, మిమ్మల్ని చూసిన వారికి ఎదుటి వారికి ఎక్కువగా ఎగతాళిగాను, తర్వాత మనం ఏదైనా ఒక కార్యక్రమం చేయాలనుకున్నా కానీ అది అవుతుందా లేదా అనేటటువంటి అధైర్యం మీలో మీకు ఏర్పడటము, కొంత మీకు కావాల్సినటువంటి వారే మీ మీద లేనిపోయినటువంటి కొన్ని అభండాలు, లేనిపోయినటువంటి అబద్ధాలు, అపనిందలు ఆడవారిలో కానీ మగవారి మీద కానీ పుట్టించేటటువంటి పరిస్థితులు స్త్రీ పురుషులు ఇరువురికి కూడా ఈ రాశి కలిగిన వారికి ఉన్నాయి. అలాగే ఇంట్లో ఉన్న వ్యక్తులతోనే మాట పట్టింపులు, చిన్న చిన్న విషయాలకు కూడా ఎక్కువగా ఇబ్బందులు, సమస్యలు దరిచేరేటటువంటి మార్గాలు, ముఖ్యంగా మనిషి కోపానికి ఉద్రేకతకి లోనయ్యేటటువంటి సందర్భాలు కూడా ఈ సమయకాలంలో ధనుస్సు రాశి కలిగిన వారికి దగ్గరగా ఉన్నాయి. కాబట్టి ద్వేషము, తర్వాత కామక్రోధాలకు సంబంధించిన పనులు, తర్వాత అహంకారానికి సంబంధించినవి. సహజంగా ఈ రాశి కలిగిన వారికి కొంత మాట అంటే పడకపోవటము, అహంకారము, కాస్త ఈగో ఎక్కువగా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఇవన్నీ ఏవి కూడా ఈ సమయంలో మీ కుటుంబీకుల మీద కానీ, బయట వారి మీద కానీ, బంధువుల మీద కానీ, ఎక్కడ కానీ ద్వేషము, కోపము, పట్టింపులు, తర్వాత ఈగోకు వెళ్ళటం, ఇవేవి కూడా ఈ సమయకాలంలో మీరు ప్రదర్శించటం మానేసుకుంటే చాలా మంచిది.
అలాగే మీ కుటుంబ ప్రయత్నాల్లో కొంతమంది అనవసరమైన వ్యక్తులతో కూడా గొడవలు ఏర్పడే పరిస్థితులు కూడా జరుగుతాయి. ఆరోగ్యాల విషయాల్లో కొంతవరకు అపశృతులు, ఇబ్బందులు కూడా ఎదురయ్యేటటువంటి ప్రయత్నాలు కూడా ఎదురవుతూ ఉంటాయి. ఏదైనా మనం సంతోషించదగిన అంశాలు ఏమన్నా ఉన్నాయి అంటే సంతానంలో పిల్లలు లేని వారికి సంతానం కలగటము, పిల్లల యొక్క ఆరోగ్య పరిస్థితులు కుదుటపడటము, పిల్లల క్రమశిక్షణలో కుదుటపడటము, తల్లిదండ్రులకు పిల్లల మీద ఉన్నటువంటి బాధ ఏదైతే ఉందో అది తొలగిపోవటము, అలాగే ఆర్థికంగా కొంతవరకు ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా పర్వాలేదనే విధంగా జీవించటము మాత్రము చాలా చక్కగా ఉన్నాయని చెప్పవచ్చు. వ్యాపారంలో నూతన వ్యాపారాలు చేయటము ఈ సమయకాలం అంత అనుకూలంగా ఉండదు. అలాగే మీరు ఏదైతే ఉద్యోగానికి సంబంధించి కొన్ని రాజీనామాలు చేయటం, బదిలీ చేయటం అవేవి కూడా ఈ సమయంలో పెట్టుకోవద్దు. ఎందుకంటే ఉన్న నేలకు మందు పెట్టకపోతే కొండ నేలకు ఊడిపడేటటువంటి పరిస్థితులు ఇప్పుడు మీకు ఉన్నాయి. కాబట్టి కొన్ని కొత్త కొత్త ప్రయోగాలు, మీ మీద మీరే విచిత్రమైనటువంటి టార్గెట్లు పెట్టుకొని ఏవో సాధించాలనేటువంటి ఆలోచనలో దురుసుగా పోయే ప్రయత్నాలు కూడా చాలా దూరంగా ఉండటం మంచిది. తర్వాత ఇంట్లో ఒక్కొక్క సందర్భంలో ఎంతటి వారికైనా కూడా కొన్ని సందర్భాల్లో గౌరవ మర్యాదలు తగ్గుతాయి, కొన్ని సందర్భాల్లో తగ్గిన గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కానీ ఇప్పుడు మీకు కుటుంబంలో భార్య ఎందు కానీ, పిల్లల ఎందు కానీ, కుటుంబ పరిస్థితులు ఎందు కానీ కొన్ని గౌరవ మర్యాదలకు ఆటంకాలు ఏర్పడే పరిస్థితులు, కొంత మీ గురించి చులకనగా మాట్లాడుకునే పరిస్థితులు, మీ యొక్క స్థితిగతులు సమస్యలను బట్టి మీకు ఏర్పడే ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి దాని గురించి ఎక్కువగా మీరు ఆందోళన పడొద్దు. అలాగే ఈ సమయకాలం అంతా కూడా మీకు కొన్ని రుణాలు, ఏవే రుణాలు కట్టాలి, ఏ రుణాల్లోంచి బయటపడాలనేది మీకు కాస్త అర్థమవుతుంది. అలాగే గృహానికి సంబంధించి గృహం మారే దాని గురించి, కొత్తగా నూతనంగా గృహ నిర్మాణాలు చేయాలనుకున్నటువంటివి, ఏదైనా స్థానము కొనుగోలు చేసేటటువంటి ఇటువంటి తరహా కార్యక్రమాల గురించి కొంత ఆలోచనలు ప్రారంభం చేస్తారు. అదేవిధంగా బ్యాంకు రుణాలు, ఈఎంఐలు ఇటువంటివి ఉంటే పూర్తిగా కొంతవరకు క్లియర్ చేసుకునే మార్గాలు జరుగుతుంది. ఇకపోతే భార్యాభర్తల మధ్య కలయికల్లో, భార్యాభర్తల మధ్య సంసార సమాధానంలో కొన్ని సమస్యలు మధ్య వాళ్ళ వల్ల సృష్టించబడే ప్రయత్నాలు జరుగుతాయి. తద్వారా జాగ్రత్తగా ఉండండి. మాట్లాడే విధానం ముఖ్యంగా నేర్చుకోండి. ఎక్కడా కూడా దుర్భాషలు మాట్లాడటము, తర్వాత ఏది పడితే అది నోటుకు వచ్చినటువంటి విధంగా మీరు మాట్లాడే విధానం, అది ఇల్లు అయినా బయట వాళ్ళతోనే చేసుకోవద్దు. దానివల్ల మెయ్యకుపోయి మెడగ పెట్టుకునే సమస్యలు రావచ్చు. అందుకని జాగ్రత్తగా మాట్లాడటం మంచిది. ఈ మాసకాలంలో మీకు 18, 23, 25 తిథుల కాలంలో మాత్రము కొంత శుభప్రదంగా ఉంటుంది. కాబట్టి ఆ సమయాలలో ఏదైనా చేయదలిసిన కార్యక్రమాలు ఉంటే చేసుకోండి. తప్పకుండా మీకు అనుకూలతలు కూడా లభిస్తాయి. ఈ అమావాస్య వరకు మాత్రము ఎవరికైనా డబ్బు ఇవ్వటం కానీ, అప్పులు చేయటం కానీ, అప్పులు ఇవ్వటం కానీ చేయొద్దు. ఏదైనా రుణాలు కట్టాల్సింది ఉన్నా అమావాస్య తర్వాత పెట్టుకోండి. ఏదైనా దైవయాత్రలు కానీ, ఏదైనా శుభ కార్యక్రమాలకు సంబంధించిన యాత్రలు కానీ ఇవి ఏమైనా ఉన్నా కూడా అమావాస్య తర్వాత చేసుకోవడం మంచిది. ప్రయాణాల్లో వీలైనంత వరకు జాగ్రత్తగా నడుచుకోవడం చాలా ప్రథమము. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.